హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి badam milkshake ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం సమ్మర్ స్పెషల్గా చేస్తున్నాము అండ్ పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు. అండ్ ఈ బాదం మిల్క్ షేక్లో నేను ఎలాంటి కలర్స్ ఇంకా ఎలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ యూస్ చేయకుండా చాలా న్యాచురల్గా ప్రిపేర్ చేస్తున్నాను అండ్ చాలా థిక్గా కూడా చేస్తున్నాను. అండ్ ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ badam milkshake ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని థర్టీ టు ఫార్టీ బాదం అయితే తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా బాదంని తీసుకోండి. నెక్స్ట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఓవర్ నైట్ సోక్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే సోక్ చేసుకున్నాను. లేదా మీరు బాయిల్ చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదా హాట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా సోక్ చేసుకున్నా కూడా మనకి పైన పీల్ ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను సిక్స్ టు ఎయిట్ అవర్స్ తర్వాత బాదంని చూపిస్తున్నాను. ఇలా ఓవర్ నైట్ సోక్ చేసుకోవడం ద్వారా పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సపరేట్గా పెట్టేసుకుంటున్నాను. ఇలానే బాదం పీల్ అనేటివి తీసి ఒక ప్లేట్లో స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇలా పీల్ తీసుకున్న బాదంని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ థిక్నెస్ కోసం కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. Two to three tablespoon custard పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కార్న్ఫ్లోర్ అయినా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టేసి పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్పై మూత తీసి ఎలా పేస్ట్ అయిందో చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా స్మూత్గా బ్లెండ్ అవ్వాలి. అలా అయితేనే మనకి badam milk అనేది చాలా టేస్టీగా వస్తుంది అండ్ మనకి చాలా థిక్ కన్సిస్టెన్సీ కూడా వస్తుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని హాఫ్ లీటర్ ఆఫ్ మిల్క్ని తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా మిల్క్ని తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్ని మనం మీడియం టు హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ అవ్వనివ్వాలి. అండ్ సైడ్స్కి పేరుకుపోయిన మిల్క్ని మనం మిక్స్ చేస్తూ ఉండాలి. అలా మిక్స్ చేయడం ద్వారా మనకి మిల్క్ అనేవి థిక్నెస్గా వస్తాయి.
నెక్స్ట్ ఇక్కడ నేను ఈ కప్తో వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా షుగర్ని తీసుకోండి. షుగర్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఒక two to five minutes boiled అవ్వనివ్వాలి. చూడండి, మనకి మిల్క్ ఇలా బాయిల్డ్ అయ్యే టైంలో ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. అండ్ నేనైతే ఇప్పుడు వేస్తున్నాను, మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని పేస్ట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న స్మూత్ బాదం పేస్ట్ని వేసేసుకోవాలి. బాదం పేస్ట్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో two minutes medium to high ఫ్లేమ్లో బాయిల్డ్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నేను చిన్నగా చాప్ చేసుకున్న బాదం పీసెస్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు మరో two to five minutes medium flame to high ఫ్లేమ్లో బాయిల్డ్ అవ్వనివ్వాలి. అండ్ మనకి ఈ milkshake కూడా చాలా థిక్ కన్సిస్టెన్సీలో వచ్చింది. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే badam milkshake రెడీ అయిపోయినట్టే. One to two hours deep ఫ్రిడ్జ్లో నుండి స్టోర్ చేసి తీసాక ఇక్కడ టూ గ్లాసెస్లో బాదం మిల్క్ని నేను సర్వ్ చేస్తున్నాను. పైనుండి కాస్త బాదంతో గార్నిష్ చేస్తున్నాను. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే badam milkshake రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.